బీఆర్ఎస్ పార్టీని బొందబెట్టమని చెప్పినాం, పెడుతున్నామా లేదా? మరి ఇటువంటి సమయంలో ఎవరో బూర నర్సయ్య వస్తే గెలవనిస్తామా? గెలవనిస్తామా? జర్రాల మిస్ అయింది సూర్యాపేట పెట్టాడు. జర్రాల గట్టిగా కొడితే పాతాళానికి వెళ్ళిపోతుండే కానీ జర్రాల మిస్ అయింది, సమయం దొరకలేదు. కానీ ఈ పొట్టోని, నకిరేకల్ పొట్టోని, తుంగతుర్తి పొట్టోడు కానీ ఇంకొక పొట్టోడు జర్రాల మిస్ అయింది. బిడ్డ, జర్రంత మెజార్టీతో గెలిచినావు, జర్రాల మిస్ అయింది బుల్లెట్. ఈసారి చూసుకుంటాను నీ సంగతి. ఈసారి ఎక్కడ తిరుగుతున్నావు నువ్వు? నీకు నీ బాసు కేసీఆర్ కు అడ్రస్ లేకుండా చేస్తాం. తెలంగాణ రాష్ట్రం అంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన తెలంగాణ. తెలంగాణ పేరు చెప్పి కేసీఆర్ కుటుంబం నువ్వు దోసుకున్న చరిత్ర మీది. తెలంగాణ కోసం ప్రాణాలు ఇచ్చిన చరిత్ర మీది, పోరాటం చేసిన చరిత్ర మీది. రూపాయి లేనోడు కిరాయి ఇంట్లో ఉండే జగదీశ్వర్ రెడ్డి బంగ్లా కట్టిండు. ఏమున్నది? నాగారంలో బంగ్లా కట్టినావు. హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో 100 ఎకరాలు కొన్నావు. ఎక్కడికి వచ్చిన బిడ్డ నీకు 1000 ఎకరాలు? అధికారాన్ని అడ్డం పెట్టుకొని త్యాగాల పునాదుల మీద ఏర్పడిన తెలంగాణలో ఉద్యమం పేరు మీద ఎంతో మంది పిల్లలు ఆత్మ బలిదానం చేసుకుంటే మీరు సెంటిమెంట్ రెచ్చగొట్టి అధికారంలోకి వచ్చి ఈ కేసీఆర్ సైన్యం అంతా తెలంగాణని దోసుకున్న.